ఆల్రెడీ మన రాష్ట్రానికి అవసరమైన పెట్టుబడుల కోసం విదేశాల్లో పర్యటిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అంశం ప్రధానంగా ఇచ్చారు. నేను ఒరిజినల్, కేటీఆర్ డూప్లికేట్. ఇది ఇంకో ఏడాదిలో స్పష్టంగా తెలిసి వస్తుంది. మన హైదరాబాద్కు మరే నగరం సాటిరాదు. లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లు మేమే సాధిస్తామన్నారు. బీజేపీకి మూడో స్థానమే, మోదీకి కౌంట్ డౌన్ షురు అయింది. అయోధ్య భద్రాద్రికి తేడా లేదు అంటూ దేవునితో రాజకీయాలు ఎందుకు? ప్రతిపక్షంలో 20 ఏళ్లు ఉన్న ఆ అనుభవంతో సుపరిపాలన అందిస్తా. దావోస్లో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. నిన్న 2 రోజుల్లో 60 భేటీలకు ఖరారయ్యారు. తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో సీఎం పర్యటన జరుగుతూ ఉంది. సర్కార్ అందించే సాయం పైన పారిశ్రామికవేత్తలకు సీఎం వివరిస్తూ ఉన్నారు. నోవార్టిస్, మెట్రానిక్స్ సీఈఓలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. నైపుణ్య అభివృద్ధిపైన నాస్కామ్ అధ్యక్షుడితో చర్చలు జరిపారు. హైదరాబాద్లో C4IRను స్థాపిస్తామన్నారు. కుదిరిన ఎంఓయు వచ్చే నెల 28న ముహూర్తం ప్రకటించినటువంటి WEF అధ్యక్షులు బోర్గ్ బ్రెండ్ నిన్న మాట్లాడడం జరిగింది. సో మొత్తం మీద భేటీలు జరుగుతూ ఉన్నాయి. దావోస్లో సీఎం రేవంత్ బిజీగా గడుపుతూ ఉన్నారు. 2 రోజుల్లో 60 మీటింగుల్లో పాల్గొనబోతూ ఉన్నారు. 60 మంది పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపబోతున్నారు. తెలంగాణ రాష్ట్రానికి వస్తే మేము ఇచ్చేటువంటి పెట్టుబడులతో వస్తే మేము ఇచ్చేటువంటి వెసులుబాట్లు ఎలా ఉంటాయో తెలుసుకోండి అని వాళ్ళకు తెలియజేస్తూ ఆహ్వానాలు పంపుతూ ఉన్నారు. మన రాష్ట్రంలో పెట్టుబడుల కోసం, తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు.